Bhuvaneswari ఈ నటి యువతకు బాగా తెలుసు. ఆమె చేసిన ఐటమ్ సీన్స్ ఎంతో మందిని గిలిగింతలు పెట్టాయి. ఆమె పిల్లి కళ్ళ కసి చూపులు, మత్తెక్కించే హస్కీ వాయిస్ చాలా ఫేమస్. bhuvaneswari అందానికి అందం, హైట్ కి హైట్ తో సాలిడ్ గా ఉంటుంది. మనం ఐటమ్ నటి bhuvaneswari అంటాం, లేదంటే హాట్ bhuvaneswari అని కొంతమంది పిలుస్తారు. కానీ బొద్దుగా ఉండే అందాలను ప్రేమిస్తారు తమిళులు. ఆమెను పోనైకాన్ bhuvaneswari అంటారు. అంటే పిల్లి కళ్ళ bhuvaneswari అని అర్థం. ఆమె పుట్టింది చిత్తూరులో. జూన్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున bhuvaneswari పుట్టింది. కానీ పెరిగింది మాత్రం తమిళనాడులోని తిరువన్వేలి జిల్లా శంకర కోవలి గ్రామంలో. తిరువన్వేలి సిటీకి ఈ ఊరు యాభై ఆరు కిలోమీటర్ల దూరం. ఇక bhuvaneswari చదువులో చురుకు. ఆమె బీకాం వరకు చదివింది. తిరువన్వేలిలోని రాణి అన్నా గవర్నమెంట్ కాలేజీలో బీకాం ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది. అయితే డిగ్రీ చదవడమే ఆమె తప్పైంది. ఎందుకంటే ఆమె సినిమా కెరీర్ ను చాలా దెబ్బతీసింది. కొన్ని నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవాలి. ఆమె ఇరవై ఒకేళ్ల వయసులో సినిమా హీరోయిన్ కావాలనుకుంది. తెలిసిన వారెవరూ లేరు. కాలేజీలోనే ఆమె మోస్ట్ బ్యూటిఫుల్ ఫిగర్, కత్తి లాంటి హైట్ కు తగ్గట్టు సూపర్ ఫిగర్ ఉన్న ఆమె హీరోయిన్ కు ఏమాత్రం తీసిపోదు. bhuvaneswari చాలా ఆలస్యంగా స్నేహితులు ఒత్తిడి చేయడంతో సినిమాలో హీరోయిన్ కావాలని చెన్నై వచ్చేసింది. ఆమె తల్లిదండ్రులు వద్దని వారించారు. పెళ్లి చేస్తామని చెప్పినా bhuvaneswari వినలేదు. పీజీ చదువుతాననే వంకతో చెన్నై వచ్చేసింది bhuvaneswari. అక్కడ సినిమాల్లో నటించేందుకు ప్రయత్నించింది. సరైన వారి చేతిలో ఆమె పడలేదు. దీంతో bhuvaneswari అందాన్ని ఆస్వాదిద్దామనే నిర్మాతలు, దర్శకులు, చివరకు నటులు సైతం ఆమెతో గడిపేందుకు తెగ తాపత్రయపడ్డారు. అలా ఆమె సినిమాల్లో నటించకుండానే భారీగా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టింది. అంతటితో ఆగలేదు. ఒక వ్యక్తిని నిజాయితీగా ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి మిథున్ శ్రీనివాసన్ అనే కొడుకు కూడా ఉన్నాడు. అయితే bhuvaneswari లాంగ్ టైం లవర్ ఒక వ్యక్తి ఉన్నాడు. అతను పెద్ద నిర్మాత. bhuvaneswari అందానికి ఆరాధ్యుడు. ఆమె ఫిగర్ ను చూసి నిన్ను తమిళ సినిమా మిస్ చేసుకుంది. పదిహేడేళ్ల వయసులో ఏ డైరెక్టర్ ఇంటి తలుపులు తట్టినా సరే నువ్వు పెద్ద పెద్ద హీరోయిన్లను కూడా వెనక్కి నెట్టేదానివని పొగిడేవాడు. ఆమెతో చాలా ఏళ్లు గడిపాడు. అంతేకాదు, ఆమెను ఆమె గ్లామర్ ను ప్రేక్షకులకు కూడా చూపించాలనుకున్నాడు. ఆడియన్స్ bhuvaneswari కత్తిలాంటి కైపు కళ్ళను మిస్ కావద్దని కొన్ని సినిమాల్లో ఛాన్సులు ఇప్పించాడు. తనకు వచ్చిన ప్రతి పాత్రను ఆమె అద్భుతంగా పండించింది. మరీ ముఖ్యంగా వ్యాంప్ క్యారెక్టర్స్ లో bhuvaneshwari కి తిరుగు లేకుండా పోయింది. బాయ్స్ సినిమాలో డైరెక్టర్ శంకర్ సైతం ఆమె కోసం ఒక క్యారెక్టర్ సృష్టించాడంటే ఆ రోల్ కి ఆమె ఎంత బాగా సూట్ అవుతుందో అర్థం చేసుకోవచ్చు. నిజంగానే ఆ సినిమాలో ఒక వ్యభిచారిణి పాత్రలో జీవించింది bhuvaneswari. ఆమెకు మంచి పాత్రలు వస్తే ఖచ్చితంగా బాగా చేస్తుంది అనడంలో సందేహమే లేదు. కానీ ఆమెను గ్లామర్ కోసం మాత్రమే వాడుకున్నారు దర్శకులు. తెలుగులోనే ఆమెకు అద్భుతమైన పాత్రలు దొరికాయి. హాస్యంతో కూడిన వ్యాంప్ రోల్స్ లో సినిమా మొత్తం కనిపించే మూవీస్ లో నటించారు bhuvaneswari. దొంగరాముడు అండ్ పార్టీ, సీమ శాస్త్రి లాంటి మూవీస్ లో మంచి పేరు తెచ్చుకుంది. సినిమాల ద్వారా ఆడియన్స్ తో గుర్తింపు వచ్చిన తర్వాత bhuvaneswari పాపులారిటీ మరింత పెరిగింది. సదరు నిర్మాత ఆమెను చాలా ఏళ్లు ప్రియురాలుగా చూసుకున్నాడు. ఆమె కొడుకును కూడా మంచి స్కూల్లో చదివించాడు. కానీ హఠాత్తుగా అతని ఇంట్లో కుటుంబ సభ్యుల ఒత్తిడితో bhuvaneshwariని వదిలేశాడు. మొదటి నుంచి కూడా ఆమె కోసం ఎంతో మంది పేరున్న రాజకీయ నాయకులు వెంటపడ్డారు. ఒక్క ఛాన్స్ అంటూ bhuvaneshwariతో సుఖం కోరుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మొదట్లో వ్యభిచారం వద్దనుకున్నారు ఆమె. కానీ ఆ సదరు నిర్మాత దూరమైన తరువాత పేరున్న నాయకులే తన కాళ్ల ముందు కూర్చోవడంతో ఆమె కమిట్ అయిపోయింది. అయితే ఓ రోజు ఓ వేడుకలో ఆ సదరు నిర్మాత తనను పలకరించడంతో అందరి ముందే తిట్టేసిందామె. అయినా ఆ నిర్మాత భార్య పట్టించుకోకుండా కాపురం నవ్వుల పాలు కావద్దని భర్తను తీసుకెళ్లిపోయింది. ఈ వార్త కూడా అప్పట్లో సంచలనం సృష్టించింది. నిర్మాత వదిలేసిన తరువాత తన ఇంట్లోనే తనను కోరుకునే వారిని రోజుకి ఒకరిని పిలిపించుకుని సుఖాన్ని పంచేది. అయితే bhuvaneswari దగ్గర రాత్రంతా ఉండాలంటే సూట్ కేసులో డబ్బులు తేవాల్సిందే. గంటకి లక్షల్లో వసూలు చేసేది. ఆ తర్వాత ఏకంగా సినిమా ఇండస్ట్రీలోని అందగత్తెలను పిలిపించి రాజకీయ నాయకుల దగ్గరకు పంపే వ్యాపారం మొదలుపెట్టింది. అలా ఆమె ఏకంగా ఒక వ్యభిచార కొంపని నడిపేసింది. ఖరీదైన కార్లలో రాజకీయ నాయకులు ఆ ప్రాంతానికే వచ్చేవారు. వారి రాకతో పోలీసులు కూడా అటువైపు వచ్చేందుకు సాహసించేవారు కాదు. రాజకీయంగా పలుకుబడి పెరగడంతో రెచ్చిపోయింది bhuvaneswari. రెండు వేల రెండులో ఒక పేరున్న నాయకుడు ఆమె ఇంట్లో ఉండగా పోలీసులు ఆమె తలుపు తట్టారు. అప్పటికే మీడియా రావడంతో పొలిటీషియన్ కోసం bhuvaneswari బయటకు వచ్చేసింది. తన స్నేహితుడితో మాట్లాడుతున్నాను, మా ఇంటికి స్నేహితులు రావద్దా అంటూ పోలీసులపై ఫైర్ అయింది. అయినా స్టేషన్ కి తీసుకెళ్లి కేసు పెట్టారు టీ నగర్ పోలీసులు. కానీ వెంటనే బెయిల్ మీద బయటకు వచ్చేసింది. అలా మొదటిసారి bhuvaneswari పేరు వ్యభిచారం కేసులో మీడియాలో కనిపించింది. bhuvaneswari కూడా ఆ టైపేనా అనుకున్నారు జనం. మీడియాలో ఆమె వ్యభిచారం చేస్తుందనే వార్త రావడంతో ఆమె భర్త కొడుకును కూడా వదిలేసి వెళ్లిపోయాడు. అప్పటి వరకు గుట్టుగా ఉన్న వ్యవహారంతో పరువు పోయిందనుకున్నాడు. కానీ bhuvaneswari మాత్రం భయపడలేదు. ఎందుకంటే ఆమెకు పొలిటికల్ గా ఎంతో ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఈ న్యూస్ మీడియాలో వచ్చిన మరుసటి రోజే ఎంతో మంది డైరెక్టర్లు స్వయంగా ఫోన్ చేసి సినిమాల్లో ఆఫర్స్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్లీ నటిగా బిజీ అయ్యారామె. కానీ తన వ్యాపారం మాత్రం మానలేదు. తనంటే పడి చచ్చే వారి కోసం ఎప్పుడూ తన తలుపులు బార్లా తెరిచుండేవి. అయితే ఎంత చేసినా రాత్రిపూట విటులను మాత్రం తన ఇంట్లో ఉంచుకునేది కాదు. కేవలం గంట లేదా రెండు గంటలు మాత్రమే వారితో గడపడానికి ఒప్పుకునేది. అయితే కొంతమంది సినీ ప్రముఖులు, రాజకీయ నాయకుల కోసం ఆమె రహస్యంగా స్టార్ హోటల్స్ కు వచ్చి వెళ్లేదట. కానీ కొంతమందితో మాత్రమే గడపడానికి ఒప్పుకునేది. అయితే కొంతమంది ఫలానా సీరియల్స్ లో నటించిన బ్యూటీ కావాలని, ఫలానా హీరోయిన్ కావాలని కోరుకునేవారట. ఎందుకంటే ఆమె టీవీ సీరియల్స్ లో నెగిటివ్ పాత్రలు నటించి మంచి పేరు తెచ్చుకుంది. దీంతో ఆమె తనకు పరిచయం ఉన్న వారిని పిలిపించి భారీగానే చార్జ్ చేసేదట. అలా చేస్తున్న క్రమంలోనే రెండు వేల ఎనిమిదిలో ఒక హోటల్లో విటులతో ఉండగా bhuvaneswariని అరెస్టు చేశారు పోలీసులు. కానీ తనపై ఇది కుట్ర అని ఆమె పోలీసులతో వాగ్వాదం పెట్టుకుంది. తనను ప్రతిసారి టార్గెట్ చేస్తున్నారని వాపోయింది. అయితే పొలిటికల్ ప్రెజర్ తో కేసు లేకుండా బయటపడింది bhuvaneswari. బొద్దుగా ఉన్న సినిమా నటులంటే తమిళ ఆడియన్స్ కు పిచ్చి ప్రేమ. వారికి గుడులు కూడా కడతారు. bhuvaneswariకి సైతం యూత్ లో మంచి ఫాలోయింగ్ ఉండేది. దీంతో ఆమెను ఎన్నికల ప్రచారానికి కూడా తీసుకెళ్లారు. ఓసారి జయలలిత పార్టీ తరపున, మరోసారి డిఎంకే పార్టీ తరపున ప్రచారం చేశారు ఆమె. ఇక ఆమె తన ఎమ్మెల్యే క్యాండిడేట్లను గెలిపించుకోవడానికి బాగానే కష్టపడేది. అలా ఆమె పాపులారిటీని ప్రొపగండా పాలిటిక్స్ కోసం ఉపయోగించుకునేవారు. అయితే రాత్రి సమయంలో వరుసగా bhuvaneswari ఉండే ఇంటి ముందు ఖరీదైన కార్లు ఆగేవి. అందమైన అమ్మాయిలు, పొలిటికల్ లీడర్స్, సినిమా పెద్దలు, వ్యాపారస్తులు ఆమె ఇంటికి వచ్చి వెళ్లేవారు. చెన్నై శాస్త్రి నగర్ లో ఉండే కాలనీ వాసులు ఒక రోజు రాత్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇళ్ల మధ్య bhuvaneswari వ్యభిచారం నిర్వహిస్తుంటే మీరేం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏకంగా మీడియాను కూడా పిలవడంతో రెండు వేల తొమ్మిదిలో మూడోసారి bhuvaneswari ఈ రాకెట్ కేసులో అరెస్ట్ అయింది. అయితే ఆమెతో పాటు ఇద్దరు యువతులు, ఇద్దరు సహాయకులు, ఇద్దరు విటులను అరెస్టు చేశారు. ఇక ఆమెను స్టేషన్ కు తీసుకెళ్లి సంతకం పెట్టించుకుని పంపించారు. ఆ మరునాడు కోర్టుకు తీసుకెళ్లారు పోలీసులు. ఆ క్రమంలోనే bhuvaneswari సెన్సేషనల్ కామెంట్ చేసింది. నేను మాత్రమే వ్యభిచారం చేస్తున్నానా? నేను నా జీవితాన్ని నాకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నాను. నా దగ్గర ఉన్న వాళ్ళంతా స్నేహితులే అని చెప్పింది. మీకు దమ్ముంటే స్టార్ హీరోయిన్లుగా వెలుగుతున్న వాళ్ళు ఒకప్పటి స్టార్ హీరోయిన్లు వ్యభిచారం చేస్తున్నారు. గంటకి లక్ష నుంచి పది లక్షలు తీసుకునేవారున్నారు. వాళ్ళను పట్టుకోండి. నా దగ్గరకు వచ్చిన పెద్దలు, బయట హీరోయిన్ల దగ్గరకు వెళ్లిన వారి జాతకాలు నా దగ్గర ఉన్నాయని ఆరోపించింది. ఏ హీరోయిన్ ఏం చేస్తుందో చెప్పగలనంటూ కోలీవుడ్ ను షేక్ చేసి పారేసింది. గంట సేపు ఆనందాన్ని ఇచ్చేందుకు లక్షల కొద్దీ డబ్బులు తీసుకుంటూ పెద్ద పెద్ద హీరోయిన్లు లక్షల్లో సంపాదిస్తున్నారని ఆరోపించింది. గతంలో హీరోయిన్ గా చేసిన నటి నేటికి కూడా తన ఫామ్ హౌస్ లో లేదంటే లగ్జరీ హోటల్స్ లో విటులతో గడుపుతుందని ఆరోపించింది. అరెస్ట్ అయిన మరుసటి రోజే ఆమె బెయిల్ మీద విడుదలైంది. ఆ తర్వాత bhuvaneswari ఎక్కడికి వెళ్లారనేది ఎవ్వరికీ తెలియదు. bhuvaneswari కేవలం సినిమాల్లో మాత్రమే కనిపించేది. అయితే వ్యభిచారం కేసులో అరెస్ట్ కావడమే కాదు, వివాదాలు కూడా కొత్తేమీ కాదు. రెండు వేల పన్నెండులో విజయ్ హీరోగా చేసిన తుపాకీ మూవీకి తన స్నేహితులతో కలిసి కారులో వెళ్ళింది bhuvaneswari. అది కూడా డ్రైవింగ్ థియేటర్ కి. ఇంజంబాకంలో ఇది ఆ రోజుల్లో చాలా ఫేమస్. అయితే bhuvaneswari కారు డ్రైవర్ వేగంగా వెళ్లి ముందున్న కారును ఢీకొట్టాడు. దీంతో సదరు కారు డ్రైవర్ అతని స్నేహితులు గొడవకు దిగారు. ఇక bhuvaneswari కారులో నుంచి దిగడంతో జనం గుమిగూడారు. ఆమె అనుచరులు సదరు కారు డ్రైవర్ అతని ఫ్రెండ్స్ పై దాడికి దిగడంతో థియేటర్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేసింది. నీలాంగరై ఎస్ఐ కృష్ణమూర్తి థియేటర్ కు వచ్చి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ bhuvaneswari ఆమె అనుచరులు వినలేదు. దీంతో స్టేషన్ కు రావాలని ఇద్దరికీ చెప్పాడు ఎస్ఐ. మమ్మల్నే రమ్మంటావా అని bhuvaneswari ఏకంగా ఎస్ఐ కాలర్నే పట్టుకుందట. ఆమె అనుచరులు కూడా దాడి చేసి పారిపోయారు. దీంతో ఆమె మీద కేసు పెట్టి ప్రత్యేక టీములు పెట్టి వేట మొదలుపెట్టాయి. రెండు రోజుల తర్వాత ఒక ఫామ్ హౌస్ లో దాక్కున్న bhuvaneswariని అరెస్టు చేసి జైలుకు పంపారు పోలీసులు. ఓ వారం తర్వాత విడుదలైందామె. అప్పుడప్పుడు సినిమాల్లో కనిపిస్తూ bhuvaneswari బయట ప్రపంచానికి దూరమైంది. కానీ ఆమె కొడుకు మిథున్ శ్రీనివాసన్ ఒక అమ్మాయిని వేధించిన కేసులో పోలీసులు అరెస్టు చేశారనే వార్త రెండు వేల పదిహేడులో సంచలనం సృష్టించింది. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్న ఒక అమ్మాయిని ప్రేమించమని వేధించాడట. ఆమె ఎంబీబీఎస్ చదువుతుండగా మిథున్ ఎల్ఎల్బి చేస్తున్నాడు. సదరు అమ్మాయి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతన్ని అరెస్టు చేసి కేసు పెట్టారు. అంతేకాదు, శ్రీలంకకు చెందిన ఒక అమ్మాయిని లేపుకెళ్లాడని ఆమె తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించినట్లు కూడా వార్తలున్నాయి. అలా bhuvaneswari లైఫ్ మూవీ స్టోరీ కంటే భిన్నంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఎన్నో bhuvaneswari కథలున్నాయి. ఏకంగా ఆమె వాటిపై ఒక పుస్తకమే రాయొచ్చు. మరి bhuvaneswari స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.